శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి అంతులేని అదృష్టం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది బిడ్డ. ఇది విన్న వెంటనే ఊహించిన శుభవార్త వింటావు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ నువ్వు ఎప్పటి నుంచో అడుగుతున్నావు కదా బాబా, నాకు సంతోషం ఇచ్చేటటువంటి వార్తను నువ్వు అందివ్వలేదు తండ్రి. ఎప్పుడు కూడా సమస్యలను, ఆలోచనలు నా మనసంతా కూడా నిండిపోయి గందరగోళ స్థితిలో ఉన్నప్పుడు నువ్వు నా మనసుకంటూ ఊరట కలిగించే ఒక సంతోషకరమైన వార్తను నువ్వు ఎప్పుడు కూడా తీసుకురాలేదు బాబా. అలాంటి వార్త అసలు ఉంటుందా? నా మనసుకు సంతోషాన్ని కలిగించే వార్తను నువ్వు తీసుకువస్తావా తండ్రి అని అడుగుతున్నావు కదమ్మా. నీకోసం నీ బాబా నీకు అంతులేని సంతోషాన్ని, ఆనందాన్ని నీకు తెచ్చే ఒక గొప్ప శుభవార్త నీ ముందుకు తీసుకురాబోతున్నానమ్మా. అది ఏ విధంగా రాబోతున్నానో నీకు కూడా తెలియదు. ఒక స్నేహితుడుగాను, ఒక బంధువుగాను, ఒక శ్రేయోభిలాషిగాను, ఎలా అయినా సరే, ఏ రూపంలో అయినా సరే ఈరోజు ఈ రాత్రికే మీ ముందుకు రాబోతున్నాను బిడ్డ. దాని ద్వారానే నీకు కావలసిన, నీకు సంతోషాన్ని కలిగించే వార్తను కూడా తీసుకురాబోతున్నానమ్మా. అది నీకు ఎంతో ఆనందం కలిగిస్తుంది బిడ్డ. ఇది మాత్రం నీకు హామీ ఇచ్చి మరి చెప్తున్నాను. ఎన్నో రోజుల నుంచి నీ కష్టాలను, నీ బాధలను, నీ కన్నీళ్ళని చూడలేక నువ్వు ఎంతగా నలిగిపోతున్నావో, నీ సమస్యను చూడలేక నేను కూడా అంతగానే నలిగిపోతున్నాను తల్లి. కాలం అనేది అనుకూలంగా లేనప్పుడు భగవంతుడు పిలిస్తే పలుకుతాడా, తలిస్తే కళ్ళ ముందుకు వస్తాడా అనే ఇలాంటి తికమకమైన ఆలోచనలతో నీ మనసును గందరగోళం చేసుకోవద్దు తల్లి. ఎందుకలా ఆలోచిస్తావు?
ఆ భగవంతుడు పిలిస్తే తప్పకుండా నీ కళ్ళ ముందుకు వస్తానమ్మా. నువ్వు తలుచుకోగానే నీ ముందుకు వచ్చి నిలబడతాను. ఏ రూపమైనా సరే వస్తాను. నీకు అనుకూలంగా లేని పరిస్థితి కూడా నీకు అనుకూలంగా మార్చేలాగా నీ బాబా చేస్తాడు తల్లి. నా రూపాన్ని నీ గుండెల్లో నింపుకో. ఒక్కసారి నీ మనసులో నమ్మకంతో నీ సాయి రూపాన్ని ఒక్కసారి స్మరించు బిడ్డా. నీ మనసులో ఉన్న కోరికను ఈ క్షణమే నాతో చెప్పుకో. నీకున్న గందరగోళమైన పరిస్థితి, నీకున్న తికమకమైన ఆలోచనలు అన్నీ కూడా నీ కళ్ళ ముందుకు లేకుండా మాయమైపోతాయి. నీకున్న ఆలోచనతోనే, నీకున్నటువంటి అపనమ్మకాలతోనే, నీకున్నటువంటి భయాలతో ప్రతిరోజు కూడా నీ జీవితాన్ని మొదలు పెడుతూ ఉన్నావు కదా బిడ్డా. ఒక్కరోజైనా సరే నీ జీవితాన్ని నమ్మకంగా మొదలుపెట్టావు కదా. ప్రతిరోజు నీ జీవితాన్ని అపనమ్మకాలతోనూ ఎన్నో భయాలతోనూ ప్రతిరోజు నువ్వు మొదలు పెట్టడమే సరిపోతుంది. మితిమీరిన నీ కోపంతో, నీ అనుమానాలతో నువ్వు లెక్కలేనన్ని బంధాలను తెంచుకున్నావు బిడ్డా. ఆ బంధాలు తెంచుకునే శక్తి కోపాలకు ఉంటే బంధాలు కలిపే శక్తి చిరునవ్వుకు మాత్రమే ఉంటుందని తెలుసుకో తల్లి. అవని మీకు ఎన్నోసార్లు చెప్పాను. నీ కోపాన్ని వదిలేసి చిరునవ్వుతోనే నువ్వు అందరినీ కూడా నీ దగ్గర చేసుకోమని చెప్పాను. నీకున్న కోపంతో ఎప్పటికీ కూడా ఎంతోమంది స్నేహితులను, బంధాలను, ఎన్నో బంధుత్వాలను కోల్పోయావు. ముందు నీకున్న కోపాన్ని తగ్గించుకో బిడ్డా. ఆ తర్వాత వారిపై నీకున్న ప్రేమను వ్యక్తం చెయ్యు. జీవితంలో నువ్వు ఇప్పటి వరకు ఎటువంటి బంధాన్ని, ఎటువంటి గౌరవాన్ని ఇవ్వనటువంటి బంధాలను నీ చుట్టూ ఉంచుకున్నావు. కానీ నిన్ను ఎంతగానో విలువనిస్తూ, గౌరవాన్నిస్తూ ప్రేమించే బంధాన్ని మాత్రం వదులుకుంటున్నావు తల్లి. నీది అసలు మంచి పనేనా? వీళ్ళు నా వాళ్ళు, వీరు నా బంధువులని నువ్వు అనుకుంటే సరిపోతుందా బిడ్డా? ఎదుటి వాళ్ళు కూడా అలా అనుకుంటేనే కదా ఆ బంధానికి విలువ, గౌరవం అనేది ఉంటుంది. నువ్వు మాత్రమే కేవలం నా వాళ్ళు అనుకుంటే సరిపోదు బిడ్డా. ఎదుటి వారు కూడా నీపైన గౌరవం చూపించాలి. కేవలం నీపైన వాళ్ళు చూపించేది అవసరం మాత్రమే బిడ్డా. అందరూ నీ వాళ్ళు ఎలా అవుతారు చెప్పు? ఎదుటి వారు కూడా నిన్ను మోసం చేయాలని చూస్తూ ఉన్నారు. కపట వేషధారులు నీ ముందే తిరుగుతున్నారమ్మా. అదంతా కూడా వారి అవసరం తీరిపోయేంత వరకే. కేవలం వారి అవసరం తీరిపోయాక ఆ బంధాలన్నీ కూడా కనుమరుగైపోతాయి. ఎప్పటికైనా సరే ఏది నిజమో ఏది అబద్ధం అనేది నువ్వు తెలుసుకుని జీవించు. నీలో ఉన్న కోపాన్ని ఎప్పటికైనా సరే తగ్గించుకో బిడ్డా. నువ్వు చేసిన తప్పుకి వాళ్ళకి క్షమాపణ చెప్పుకో. క్షమాపణ చెప్పుకుంటే నీలో ఉన్న అహంకారం, నీలో ఉన్న కోపం ఇవన్నీ కూడా తొలగిపోతాయి. క్షమాపణ చెప్పడం వల్ల నువ్వు ఏమీ తక్కువైపోవు. జీవితంలో ఏ బంధం గురించి బాధపడవద్దు. ఒక బంధాన్ని దగ్గర కావాలి అనుకున్న తర్వాత నీ జీవితంలో నువ్వు చూపించే కోపాన్ని, ధైర్యాన్ని అవన్నిటినీ కూడా కొంచెం తగ్గించుకుని నువ్వు బ్రతికితే చాలా మంచి తల్లి. మన అనుకున్న వాళ్ళ దగ్గర మన విలువ కాస్త తగ్గినప్పుడు మనం వాళ్ళను దూరం చేసుకోవడమే మంచి పనేది కాదు. నువ్వు కావాలి అనుకుంటే నా వాళ్ళ దగ్గరికి వెళ్ళి నువ్వు చేసిన తప్పుకి క్షమాపణ చెప్పుకుని ఏదో ఒక విధంగా వాళ్ళకి నచ్చ చెప్పుకోవడమే నువ్వు చేయాల్సిన ముఖ్యమైన పని. ఇప్పటి వరకు కూడా నువ్వు పోగొట్టుకునే బంధం గురించి ఎంత బాధపడుతున్నావో, ఎంత ఆందోళన చెందుతున్నావో, నీ మనసుతో ప్రశాంతత లేకుండా ఎంత విలవిల్లాడిపోతున్నావో నాకు తెలుసు బిడ్డ. ఇప్పటికైనా సరే నిజం తెలుసుకున్నావు కదా, ఎవరేమిటని నీకు అవగాహన వచ్చింది కదా తల్లి. ఇప్పటికైనా సరే విలువ తెలుసుకుని నువ్వు బంధాన్ని గౌరవించి సంతోషంగా ఉండు బిడ్డ. నీకోసమే పరితపిస్తున్న ఆ బంధాన్ని ఎప్పుడు కూడా వదులుకోకూడదని నిశ్చయించుకున్నావు. అందుకు సంతోషమే తల్లి. కాసేపు కూర్చుని మీరు చేసినటువంటి తప్పులను కూడా గుర్తు తెచ్చుకుని ఎక్కడ తప్పు చేశామన్న విషయంపై నువ్వు ఏం చేస్తున్నావనే దాని గురించి మాట్లాడుకుంటే సరిపోతుంది. వాటి గురించి అనవసరమైన చర్చలు ఏమాత్రం కూడా జరపొద్దు బిడ్డ. ఎందుకంటే నువ్వు వారితో ప్రవర్తించే తీరుని, సంస్కారం, నీ బుద్ధి అన్నీ కూడా మెరుగ్గా ఉండాలని నేను ఎదురు చూస్తూ ఉన్నాను. ఎప్పటికైనా సరే, ఏ బంధమైనా సరే, ఏ పనైనా సరే, ఏ మనిషి అయినా, ఏ వస్తువైనా సరే నీ నుంచి వచ్చే కోపమే దాని నుంచి దూరం చేస్తుందని తెలుసుకో తల్లి. కాబట్టి నువ్వు ఇప్పుడు అంతులేని సంతోషాన్ని నాకు ఎప్పుడు ఇస్తావు బాబా అని అడిగావు కదమ్మా, తప్పకుండా ఇస్తాను తల్లి. రాబోయే కొన్ని రోజుల్లోనే నీకు నచ్చిన బంధం నీకు దగ్గరవుతుంది. అంతేకాకుండా నువ్వు ఎంతో ఉత్సాహంగా, ఎంతో ఆనందంగా నువ్వు చేసే నీ పనిలో నువ్వు పాల్గొంటావు బిడ్డ. నీదే పై చేయిగా ఉంటుంది. నువ్వు ఎప్పుడు కూడా నీ బాబా చూపించే మార్గంలోనే నడుస్తూ ఉండు. నీ కోపాన్ని కూడా తగ్గించుకోవడానికి ప్రతిరోజు కూడా కొద్దిసేపు మౌనాన్ని పాటిస్తూ ఉండు బిడ్డ. అలాగే నీకు ఇష్టమైన మంచి మంచి పనులు చేస్తూ ఉండు. మంచి మంచి సంకేతాలను కూడా ఆలకిస్తూ ఉండు. తద్వారా వచ్చిన కోపాన్ని నువ్వు తగ్గించుకునేలా నీ మనసును ఆధీనంలోకి తెచ్చుకోగలవు తల్లి. నీకు దగ్గర అవ్వాలి అనుకుంటున్న బంధం ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా నీకు దగ్గరయ్యి తీరుతుంది. కాబట్టి నీ బాబా మీద నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.